ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు పరమ పవిత్రంగా భావించే దేవాలయాల్లో తిరుమల శ్రీవారి ఆలయం కూడా ఒకటి. జీవితంలో ఒక్కసారైనా అక్కడికి వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలని, శ్రీవారి సేవలో పాల్గొనాలని చాలామంది హిందువులు సెంటిమెంట్గా పెట్టుకుంటారు. అలాంటి స్థానం ఉన్న తిరుమల ఆలయం ప్రసాదం తయారీలో వాడుతున్న నెయ్యిలో జంతువుల అవశేషాలు కలుస్తున్నాయని సీఎం చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ఈ విషయంపై కేంద్ర ప్రభుత్వం కూడా సీరియస్ అవ్వడంతో కర్ణాటక ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని అన్ని ఆలయాల్లో నందిని నెయ్యి వాడకం తప్పనిసరి చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో రెండు వేల ఇరవై మూడు వరకు శ్రీవారి లడ్డూ కోసం దాదాపు యాభై ఏళ్ల పాటు ఉపయోగించిన నందిని ఆవు నెయ్యి వార్తలకెక్కింది. అసలు ఈ నందిని నెయ్యి ఎందుకంత ఫేమస్, దీని ప్రత్యేకత ఏంటి అని అంతా మాట్లాడుకుంటున్నారు. దేశవ్యాప్తంగా డైరీ ఇండస్ట్రీలో నందిని మిల్క్ సంస్థకు ఓ మంచి బ్రాండ్ ఇమేజ్ ఉంది. అమూల్ తర్వాత ఇండియాలో ఎక్కువగా సేల్ అయ్యే బ్రాండ్ ఇదే. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు క్వాలిటీ పాల ఉత్పత్తులు తయారు చేసేందుకు కర్ణాటక ప్రభుత్వం కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ ఏర్పాటు చేసింది. ఇది కర్ణాటక డైరీ డెవలప్మెంట్ కార్పొరేషన్ కింద పనిచేస్తుంది. ఇదే కేఎంఎఫ్ నందిని పేరుతో పాల ఉత్పత్తులను విక్రయిస్తోంది. ఈ నందిని మిల్క్ ఆ రాష్ట్రంలో దాదాపు ప్రతి ఇంట్లో ఒక భాగం. పాలు, పెరుగు, ఆవు నెయ్యి, paneer, cheese, butter, flavoured milk లాంటి డైరీ ఉత్పత్తులతో పాటు చాక్లెట్లు, బిస్కెట్లు కూడా నందిని మిల్క్ బ్రాండ్ కింద కేఎంఎఫ్ తయారు చేస్తుంది. వీటికి మంచి డిమాండ్ ఉంది. అయితే పాలతో పాటు నందిని ఆవు నెయ్యికి ప్రత్యేక గుర్తింపు ఉంది. కేఎంఎఫ్ ప్రకారం స్వచ్ఛమైన నందిని నెయ్యిని ఆవు పాలతో సాంప్రదాయ పద్ధతిలో తయారు చేస్తారు. దీని నాణ్యతను పరీక్షించేందుకు పక్కాగా చర్యలు తీసుకుంటారు. అనేక సార్లు క్వాలిటీ చెక్ తర్వాతనే ఇది మార్కెట్లోకి వస్తుంది. అందుకే నందిని నెయ్యికి మంచి గుర్తింపు ఉంది. పైగా కొంతకాలం క్రితం వరకు తిరుపతి లడ్డూలో ఉపయోగించిన ఈ నందిని నెయ్యికి ఆగ్మార్క్ సర్టిఫికేట్ కూడా ఉంది. ఆగ్మార్క్ అంటే అగ్రికల్చర్ మార్క్. క్వాలిటీతో పాటు ఇతర స్టాండర్డ్స్ని కూడా పాటించే ఉత్పత్తులకు మాత్రమే ఈ ఆగ్మార్క్ సర్టిఫికేట్ ఇస్తారు. కస్టమర్లు కూడా ఆగ్మార్క్ సర్టిఫికేట్ ఉన్న ప్రోడక్ట్స్ని కొనేందుకే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. నందిని నెయ్యి మార్కెట్లోకి వచ్చే ముందు ఇంత ప్రాసెస్, ఇంత క్వాలిటీ చెక్ ఉంటుంది కాబట్టే దీని ధర కూడా కాస్త ఎక్కువగా ఉంటుంది. కర్ణాటకలో లీటర్ నందిని నెయ్యి ఆరు వందల డెబ్బై రూపాయలు. హండ్రెడ్ ఎంఎల్ నందిని నెయ్యి నుంచి ఎనిమిది వందల తొంభై ఏడు క్యాలరీల ఎనర్జీ లభిస్తుంది. తొంభై తొమ్మిది పాయింట్ ఏడు గ్రాముల కార్బోహైడ్రేట్స్ వస్తాయి. అందుకే తిరుపతి లడ్డీ తయారీలో ఈ నెయ్యినే ఎక్కువగా వాడుతూ ఉంటారు. నెయ్యి నాణ్యత ఎంత ఎక్కువగా ఉంటే లడ్డూ రుచి అంత గొప్పగా ఉంటుంది. రెండు వేల ఇరవై మూడు వరకు శ్రీవారి లడ్డూల్లో నందిని నెయ్యినే వాడేవారు. కానీ నందిని పాల ధరలను పెంచుతున్నట్లు రెండు వేల ఇరవై మూడులో కర్ణాటక కేబినెట్ ప్రకటించింది. ఫలితంగా నందిని నెయ్యి ధరలు కూడా పెరిగాయి. ధరల పెరుగుదలను గమనించిన అప్పటి జగన్ ప్రభుత్వం తక్కువ బిడ్డింగ్ వేసిన కంపెనీకి శ్రీవారి లడ్డూ తయారీలో వినియోగించే నెయ్యి కాంట్రాక్ట్ని ఇచ్చింది. కానీ ఆ కాంట్రాక్టర్ పంపిన నెయ్యి క్వాలిటీగా లేదు. అందులో జంతువుల అవశేషాలు కూడా ఉన్నాయనేది ఇప్పుడు వివాదం.